Hi viewers, welcome to Aadhan. మరొకొండం నేను ప్రసాద్. పుట్టినరోజునే మంత్రికి చేదు అనుభవం. ఇంతకీ ఎవరా మంత్రి, ఏం జరిగింది, ఆ చేదు అనుభవం ఏంటి, ఈ విషయాలన్నీ కూడా తెలియజేస్తాను. అయితే ముందుగా మీరు ఈ ఛానల్ కనుక మొట్టమొదటిసారి చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయి అంటే, ముఖ్యంగా అధికార వైఎస్ఆర్ పార్టీకి సంబంధించి ఎన్నికలకి ఎలా సిద్ధమవుతున్నారు అంటే, ఇటు వారిని అటు, అటు వారిని ఇటు. సో ఇప్పుడు ఈ ఇటు అటు అటు ఇటు అనే దానివల్ల మరి ఆ యొక్క నేతలకి అసంతృప్తో లేకపోతే ధిక్కార స్వరమో ఇంకా గట్టిగా మాట్లాడవలసి వస్తే పార్టీని వీడడం జరుగుతూ ఉంది. మరి కొంతమంది అయితే సర్దుకుపోతూ ఉన్నారు. దానికి గల కారణం ప్రస్తుతం వాళ్ళు మంత్రి పదవిలో ఉండటానికి అయి ఉండొచ్చు. సో ఇప్పుడు అటువంటి పరిస్థితే అధికార వైఎస్ఆర్ పార్టీలోని ఓ మంత్రి గారికి ఈ మరి స్థితిలో ఉన్నట్లుగా మనం భావించవచ్చు. ఇంతకు ఎవరా మంత్రి అంటే అదేనండి, మన పెడన ఎమ్మెల్యే అయినటువంటి Jogi Ramesh గారు. అఫ్ కోర్స్ రెండోసారి ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందారు పెడనలో. సో రెండోసారి క్యాబినెట్లో ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇచ్చారు. సో మరి ఆయన ఈ యొక్క గృహ నిర్మాణ శాఖకు సంబంధించిన దానికే మంత్రి. సో ఇప్పటి వరకు ఎన్ని లక్షల గృహాలు వాళ్ళు నిర్మించారు, మరి ప్రభుత్వం ఎన్ని లక్షల గృహాలు నిర్మిస్తామని హామీలు ఇచ్చింది, మరి ఎన్నికల సమయం దగ్గర పడతా ఉంది, మరి ఏమైంది? వీటికి సంబంధించిన సమావేశాల కంటే కూడా ప్రతిపక్షాలను దుమ్మెత్తిపోయడానికో వాళ్ళను వ్యక్తిగతంగా తిట్టడానికో మాత్రం Jogi Ramesh గారు ముందుంటారు. సో అటువంటి Jogi Ramesh గారిని ఆ మరి పెడన నుంచి పెనమలూరు నియోజకవర్గానికి బదిలీ చేశారు. అదేనండి, జగన్మోహన్ రెడ్డి గారు ఇటు వాళ్ళని అటు షఫుల్ చేస్తున్నారు కదా, దానిలో క్రమంగానే ఆయన్ని పెనమలూరు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా నియమించారు. సో ఇప్పుడు సరే, ఇప్పుడు పెనమలూరులో ఉన్నటువంటి ఎమ్మెల్యే కొలుసు పార్థసారథి గారు Jogi Ramesh గారి కంటే కూడా సీనియర్. సో అఫ్కోర్స్ ఇద్దరు ఒకే సామాజిక వర్గం కాకపోయినా బీసీ కమ్యూనిటీకి చెందినవారు. సో ఇప్పుడు సారథి గారు తన అసంతృప్తిని తెలియజేస్తూ ఉండడంతో ఆ ప్లేస్ను భర్తీ చేయడానికి మరొక బీసీ నేత అయినటువంటి Jogi Ramesh గారిని అక్కడ నియమించారు. సో ఇక్కడ వరకు అధిష్టానం నుంచి ఎటువంటి ఇబ్బంది లేదు, Jogi Ramesh గారి సైడ్ నుంచి ఎటువంటి ఇబ్బంది లేదు. సో ఎక్కడ ఎవరి సైడ్ నుంచి సమస్య ఉంది అంటే పార్టీ కేడర్లో. సో ఇక్కడ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అనగానే సామాజిక వర్గాలని పెద్దపీట వేస్తా ఉంటాయి. అవి లేకుండా ఎక్కడా కూడా రాజకీయాలు జరగవు, నడవు. అయితే ఇప్పుడు Jogi Ramesh గారు గౌడ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. అయితే ఇదే గౌడ సామాజిక వర్గంలో మెజారిటీ ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ వైపు ఇప్పుడు కాదు, అన్నగారు పార్టీ ప్రారంభించినప్పటి నుంచి కూడా తెలుగుదేశంతోనే ప్రయాణిస్తూ ఉంటారు. సరే, స్థానికంగా ఉన్న నాయకులు ఉన్నప్పుడు తప్పదు అనుకున్న సమయంలో పార్టీలు పరస్పర విరుద్ధమైనవి కానీ సరే కులపరంగా మనవాడే అనే ఉద్దేశంతో కలుపుకుపోయే తత్వంతో కొంతమంది ఉంటారు. ఇంతవరకు బాగానే ఉంది. అయితే ఇప్పుడు ఒక సోదరుడు, అంటే అదే సామాజిక వర్గానికి చెందిన గౌడ సోదరుడు ఒక ఫ్లెక్సీ కట్టాడు.
అన్న మీరు పెనమలూరు రావద్దు అని అని చెప్పేసి. ఎందుకు ఏంటి అంటే ఆల్రెడీ మీరు పెడలలో గెలిచారు, సో రెండు సార్లు మీకు అక్కడ లేకుండా ఇక్కడ పెనమలూరులో ఇస్తున్నారు, పెనమలూరులో వస్తే ససేమిరా గెలిచే అవకాశమే లేదు అని అని చెప్పేసి ఆయన ఫ్లెక్సీ కట్టాడు. సో ఈ రోజు ఆయన జన్మదినం, దాని సందర్భంగా మొట్టమొదటిసారి ఆయన ఇన్ఛార్జ్ అయిన తర్వాత పర్యటన చేయబోతున్నారు. మరి ఎవరైనా సరే సాదర స్వాగతం అని చెప్పేసి ఫ్లెక్సీలు కట్టాలి, కానీ దానికి విరుద్ధంగా మీరు రావద్దన్నా మీరు ఇక్కడ పోటీ చేయొద్దన్నా అని ఫ్లెక్సీలు వెలిసాయి. మరి దీన్ని బట్టి ఏమై ఉంటుంది అంటారు? సో దానికి తగ్గట్టుగా ఆల్రెడీ కమ్మ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి తుమ్మల శేఖర్ చంద్రశేఖర్ అని ఆయన పెనమలూరు నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తే. సో ఆయన కూడా Jogi Ramesh గారు రావడం ఇష్టం లేదు అని చెప్పేసి తన అసంతృప్తిని, అదేవిధంగా పటమట సురేష్ బాబు తను కూడా ఇదే గౌడ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. అఫ్ కోర్స్ ఆయన గురించి మీకు చెప్పవలసి వస్తే ఇప్పుడు కాదండి, వైఎస్ఆర్ పార్టీ అని జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ప్రారంభించారో అప్పటి నుంచి కూడా వైసీపీ తరపున పెనమలూరు నియోజకవర్గంలో డబ్బులు ఖర్చు పెట్టి ఆర్థికంగా చితికిపోయిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే పటమట సురేష్ బాబే. సో ఆయన అప్పటి నుంచి పార్టీ కేడర్ కోసం బాగా పాటుపడ్డారు. సరే, ఇప్పుడు అతను ఏమైపోయాడో ఏంటో ఎవరికి తెలియదులే కానీ, సో అటువంటి పటమట సురేష్ బాబు కూడా Jogi Ramesh గారు రావడాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. సో ఇప్పుడు మరి పెనమలూరు నియోజకవర్గాన్ని ఎవరి చేతిలో పెట్టాలి? సరే, Jogi Ramesh గారు వద్దన్నారు అధిష్టానం నిర్ణయం ప్రకారంగా. అధిష్టానం నిర్ణయించింది కదా, పోనీ అధిష్టానానికి Jogi Ramesh గారు వద్దని చెప్పారు కదా, మరి ఆ ప్లేస్ లో ప్రత్యామ్నాయంగా ఫలానా అయితే బాగుంటుంది, ఆ వ్యక్తికి ఫాలోయింగ్ ఉంది, ఆ వ్యక్తికి మంచి ఆదరణ ఉన్నది, ఆ వ్యక్తికి మంచి పేరు ఉన్నది అని అని చెప్పేసి ఫలానా వ్యక్తి చెప్పాలిగా, ఎవరూ లేరు, మరి ఇంకెవరుంటారు? సరే, అది నిజంగా ఎన్నికల వరకు కూడా ఆయన కంటిన్యూ చేసి అభ్యర్థిని చేస్తారా, లేదు అప్పటి వరకు తాత్కాలికంగా ఇన్ఛార్జిగా నియమించి ఇక ఆ తర్వాత ఇంకెవరినైనా సరే మరి అక్కడ ప్రతిపాదిస్తారా ఏంటి? ఇది ఒక్కటే కంక్లూజన్ కాదు కదా. కాకపోతే Jogi Ramesh గారిని తీసుకొచ్చి ఇక్కడ పోటీ చేపిస్తే మాత్రం అది ఏ మేరకు వర్కౌట్ అవుతుంది? సరే, అసలు Jogi Ramesh గారి పరిస్థితి ఎట్లా ఉంది? ఇప్పుడు ఆయన మంత్రి, కొన్ని సాధారణ ఎమ్మెల్యే కాదు, ఆయన గురించి పెద్దగా తెలియదు, ఆ నియోజకవర్గంలో ప్రజలకు మాత్రమే తెలుసు అనుకోవడానికి ఆయన మంత్రి కదా, రాష్ట్రం మొత్తం తెలుసు. ఆయన విధానాలు ఎలా ఉంటాయి, ఆయన దుందుడుకు స్వభావమా, మనిషి స్పీడ్గా ఉంటాడా, ఆ స్పీడ్గా ఉంటే ప్రజలు ఏమని ఆలోచిస్తారు ఏంటి, ఇదంతా కూడా గమనిస్తా ఉంటారు కదా. సో అటువంటి మంత్రి గారిని తీసుకొచ్చి పెనమలూరు నియోజకవర్గంలో పోటీ చేపిస్తే అది ఎంతవరకు వర్కౌట్ అవుద్ది? పైగా ఇప్పుడు ఎదురుగాల్లో పోటీ చేయటం కదా, సానుకూలంగా ఉన్నప్పుడు ఎవరు నిలబెట్టినా నెట్టుకుపోతారు, కానీ ఎదురుగాలి వేస్తున్నప్పుడు మీరు ఎంత బలమైన క్యాండిడేట్ని తీసుకొచ్చినా గెలవడం కష్టమే. మరి అటువంటి సమయంలో Jogi Ramesh లాంటి వాళ్ళని తీసుకొస్తే అసలు ఆయన మరి బలం ఏ మేరకు సరిపోతుంది అనేది కూడా అక్కడ వైసీపీ శ్రేణుల్లో ఆందోళన మొదలైంది. సో మన పార్టీని మనమే చేతులారా ఇచ్చేసుకుంటున్నాము, ఆ అభ్యర్థిని కాదు ఈ అభ్యర్థిని, ఈ అభ్యర్థిని కాదు ఆ అభ్యర్థిని, పోనీ సారథి గారిని కూర్చోబెట్టి ఏమైనా సరే మాట్లాడగలిగారా?
ఏంటండి మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి, ఏ విధంగా ఉంది, సరే ఇట్లా చేద్దాం అట్లా చేద్దాం అని అన్నారా? మరి ఇప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీకి వెళ్ళాలనుకున్నారు. సరే, ఇప్పుడు దీనివల్ల ఇరు ఇరువురికి నష్టమే, సారథి గారికి నష్టమే, వైసీపీకి నష్టమే. అఫ్ కోర్స్ వీళ్ళిద్దరు కలిసి ఉన్నంత మాత్రం మరలా సీటు గెలిచేంత అవకాశం లేకపోయినా క్రెడిబిలిటీ పోతుందా? ఇప్పుడు పార్థసారథి గారు ఉన్నారు, నేను టీడీపీలోకి వస్తానంటున్నారు. సరే టీడీపీలోకి వెళతారు. టీడీపీలోకి వెళితే టీడీపీలో వాళ్ళు ఏమైనా సరే ఎక్కడైనా సరే అసెంబ్లీ స్థానం ఇచ్చి పోటీ చేయమంటారా? ససేమిరా కుదరదు. మరి అటువంటప్పుడు సారథి గారికి వచ్చిన బెనిఫిట్ ఏంటి అని అంటే కేవలం అధికార పార్టీ అంటే ఏదైతే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తాయని నమ్ముతున్నారో ఈ క్రమంలో ఒకవేళ అధికారంలోకి వస్తే మన వైపు ఎవరు రాకుండా మన మీద కేసులు పెట్టకుండా మన జోలికి ఎవరు రారు అని సేఫ్టీ కోసం వెళ్తున్నారు అని అని చెప్పేసి కొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇక్కడ మొత్తం మీద మాట్లాడుకోవాల్సి వస్తే సారథి గారి ఏదైతే నియోజకవర్గం ఉందో ఆ నియోజకవర్గంలో ఇప్పుడు Jogi Ramesh గారిని ఇన్ఛార్జిగా నియమించడం, మరి ఆయన ఈ రోజు జన్మదినం సందర్భంగా పర్యటన చేస్తా ఉందాం అనే క్రమంలో మరి అక్కడ ఫ్లెక్సీల్లో విచిత్రంగా జోగన్న ఇటు రావద్దు అని చెప్పేసి కొంతమంది ఆయన అభిమానులే ఆయన మీద అభిమానంతో ఇలా రావద్దు అని చెప్పేసి ప్రతిఘటిస్తూ ఉన్నారు. మరి దాన్ని Jogi Ramesh గారు ఏ విధంగా తీసుకుంటారు? సీరియస్ గా తీసుకుంటారా? ఆ ఇట్లాంటివన్నీ సర్వసహజమే అని అని చెప్పేసి భావిస్తూ ఉంటారా? అసలు అధిష్టానం దీన్ని ఏమైనా సరే పట్టించుకునే పరిస్థితి ఉన్నదా? ఇది చాలా కీలకం. సో ఎందుకంటే ఇక్కడ ఇక్కడ పెనమలూరునే కాదు, మీరు ఎక్కడ తీసుకున్నా ఇదే పరిస్థితి. సో ఏంటి అంటే అధికార వైసీపీ పట్ల లేకపోతే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేల పట్ల తీవ్రమైన వ్యతిరేకత ప్రజలందరూ కూడా ఉన్నారు కాబట్టి సో దాన్ని ఎంతో కొంత తగ్గించాలనే ఉద్దేశంతో అభ్యర్థులు మార్చినంత మాత్రాన ఎక్కడ తగ్గుతుంది? అదే పార్టీ, అదే జెండా, అదే జెండా కదా, అదే సీఎం అభ్యర్థి. సో అటువంటప్పుడు ఇంకా వాళ్ళు కోరుకుంటున్న మార్పు ఏంటి? కేవలం ఎమ్మెల్యే మాత్రమేనా లేదా పైన కూడానా ఏంటి అనేది మరి ప్రజలే నిర్ణయించుకోవాలి. సో మొత్తం మీద ఇప్పుడు Jogi Ramesh గారికి ఫ్లెక్సీల కలకలం అయితే కొంత ఆందోళన కలిగిస్తుండడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మంత్రి Jogi Ramesh గారికి వ్యతిరేకంగా ఫ్లెక్సీలు కట్టడం పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.